హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వతో ఊతప్ప అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటబుల్స్ వాడుతున్నాం మనం ఇక్కడ అంతా. చాలా హెల్తీ ఫుడ్ అండి, హెల్తీ రెసిపీ. చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. క్యారెట్, ఉల్లిపాయ, మనం పచ్చిమిర్చి, ఇవి కరి కొత్తిమీర, కరివేపాకు ఇవి వాడి వీటితో చేస్తున్నాము ఇక్కడ. అందుకోసం స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టేసుకోవాలి. పాన్ అలా వేడవ్వగానే ఒక కప్పు బొంబాయి రవ్వ పోసేసుకోవాలి. నేను ఇక్కడ ఈ బౌల్తో ఒక బౌల్ పోసేసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా పోసేసుకోవచ్చు. అలా పోసుకున్న ఈ బొంబాయి రవ్వని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే రవ్వ అడుగుపట్టి మాడిపోతుంది. ఇలా కలుపుతూ ఇక్కడ చూసారుగా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ బౌల్లో పోసేసుకోవాలి. ఇలా పోసుకున్న ఈ రవ్వకి ఏ కప్పు అయితే పెరుగు రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు తీసుకోవచ్చు. నేను ఇక్కడ కప్పు వరకు పెరుగు వాడుతున్నాను, మీరు హాఫ్ కప్పు అయినా వేసుకోవచ్చు. పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుందండి ఇందులోకి. లేదంటే పుల్లటి పెరుగు లేని వాళ్ళు ఫ్రెష్ పెరుగు అయినా తీసుకోవచ్చు. అలా పెరుగు వేసిన తర్వాత ఇలా బాగా ఒక ఒక నిమిషం పాటు బాగా కలుపు వేసుకోవాలి. రవ్వ పెరుగు బాగా కలవాలన్నమాట. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం రవ్వ పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసేసుకోవాలి. ఇప్పుడు కూడా కనీసం ఒక టూ మినిట్స్ అయినా బాగా కలపాలండి. ఇక్కడ రవ్వ కదా, రవ్వ నానాలి. కలుపుతూ ఉంటే రవ్వ బాగా స్మూత్గా వచ్చేస్తుంది, నానుతుంది. ఇలా ఒక టూ మినిట్స్ అలా బాగా కలిపేసేయాలి. ఇక్కడ మనం కలుపుతూ ఉంటేనే గట్టి పడిపోతుంది కదా. ఇంకొంచెం వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇంకొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న మూ ఈ రవ్వని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే ఇంకొక బౌల్ తీసుకొని ఒక నేను పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి వేసాను. ఆ ఉల్లిపాయను సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని మీకు స్పైసీకి తగ్గట్లు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
క్యారెట్ని నేను ఇక్కడ చూడండి చాలా సన్నగా తురిమాను. క్యారెట్ రెండు వేసాను నేను. క్యారెట్ని కూడా వేసుకోవాలి. మీకు ఎక్కువ ఈ నేను తీసుకున్న క్వాంటిటీకి మీకు తక్కువ అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. కరివేపాకు కొంచెం ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ మిశ్రమం మొత్తం కలుపుకోవాలండి బాగా. ఇక్కడ నాకు బౌల్ కొంచెం చిన్నదైంది, మీరు కొంచెం పెద్ద దాంట్లో తీసుకొని బాగా కలిపేసుకోండి. ఎంత బాగా కలిపితే అంత బాగా కలుస్తుంది. ఉల్లిపాయ ముక్కలన్నీ సపరేట్ సపరేట్ అయిపోతూ బాగా కలుస్తాయి. ఇప్పుడు ఒక్క చెక్క నిమ్మ చెక్క పిండేసేయండి ఇందులోకి. చాలా ఈ నిమ్మ చెక్క పిండటం వల్ల ఈ మిశ్రమం చాలా టేస్ట్ వస్తుంది. నిమ్మ చెక్క పిండిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు ఇదే క్యారె ఇదే తురుములో బీట్రూట్ అవి కూడా వాడుకోవచ్చు, పై క్యాప్సికమ్ పీసెస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వని తీసుకుందాము. ఇందాక కలిపి పక్కన పెట్టాం కదా, ఆ రవ్వని ఒక్కసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ రవ్వలో కొంచెం ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పావు టీ స్పూను సోడా ఉప్పుని వేసేయండి. ఇప్పుడు ఆ సోడా ఉప్పులోకి కొంచెం ఒక చెక్క నిమ్మ చెక్కని ఒక హాఫ్ నిమ్మకాయలో హాఫ్ చెక్కని ఇలా పిండేసేయండి. మంచిగా యాక్టివేట్ అవుతుంది. మంచిగా కలుపు. అక్కడ చూసారా నురగలు వస్తుంది. అలా వచ్చి మంచిగా కలిసిపోతుంది అందులోకి. ఇప్పుడు బాగా ఒక టూ మినిట్స్ అయినా బాగా కలపాలి. ఇక్కడ మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది ఈ పిండి. ఇప్పుడు నాకు కొంచెం గట్టిగా ఉంది, నేను కొంచెం వాటర్ వేసాను. రవ్వ నానేసరికి పేటర్కి గట్టి పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి దోశ పిండి ఎలా వేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే కలుపుకోవాలన్నమాట. ఇలా చూసారు కదా, ఇక్కడ ఇలా ఉండాలి. ఇప్పుడు కొంచెం రెండు టీ స్పూన్లు బియ్యం పిండి కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. మీరు బియ్యం పిండి ఒక స్పూన్ గనక వేస్తే బాగా రావు, అందుకని రెండు స్పూన్లైనా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని ఇంకొంచెం బాగా లో జారుడుగా గంటలో నుంచి జారుడుగా వచ్చేలా కలుపుకోవాలి.
ఇప్పుడు చూసారా ఇలా దోశ పిండి ఎలా ఉందో, ఇలా రావాలి, ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ పెనం పెట్టేసుకుని దోశను బాగా స్టవ్ పెనం బాగా హీటొచ్చిన తర్వాత దోశను వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఇలా వేసేసి ఇట్లా అట్లకాడతో ఇలా అనేసేయాలి. అలా అంటేనే దానికి కరుసుకుని పోతుంది, లేదంటే సపరేట్ అయిపోతుంది. మనం దోశను తిప్పి వేసేటప్పుడు సపరేట్ అయిపోతుంది. అందుకని ఇలా అనేసుకొని ఇక్కడ చూశారు కదా, మనం తిప్పినా కానీ సపరేట్ అవ్వకుండా ఉంది, అందుకని అలా అనాలి. ఇక్కడ ఆయిల్ మీకు నచ్చితే ఎక్కువగా వేసుకోవచ్చు, నచ్చకపోతే కొంచెం కొంచెంగానే ఒక్కసారి, నేనైతే ఒక్కసారిగా వేస్తున్నాను చూడండి. ఇలా వేసేసుకొని దోశ వేసేసుకోవడమే. మీకు ఆయిల్ ఎక్కువగా కావాలి అంటే మళ్ళీ చుట్టూ అంచులమ్మటి కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ తురుము మొత్తం ఇలా ఈ మిశ్రమం మొత్తం ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా అనేసుకోవాలి. అలా అనకపోతే మాత్రం విడిగా సపరేట్ అయిపోతుంది, అది పడిపోతుంది. ఇటువైపు బాగా కాలిన తర్వాత అటువైపు రెండో వైపున ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదండి. ఇటువైపు బాగా ఫ్రై అవుతుంది కాబట్టి ఇలా ఎమ్మటే వెంటనే ఒక నిమిషంలోనే తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ వేసి చూస్తూ చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ వేస్తే అంచులు బాగా కాలుతాయి. ఆయిల్ వద్దనుకుంటే మామూలుగా వేసేసుకోవచ్చు. ఇలా వచ్చిన వాటిని పక్కకి తీసేసుకోండి. అక్కడక్కడ ఒక్కొక్క దానికి పడిపోతుంది కదా, అలా పక్కకు తీసేసుకుని మళ్ళీ ఆయిల్ రాసేసుకుని మళ్ళీ దోశ వేసేసుకోవడమే. ఇలా మీ దగ్గర బేటర్ ఎంత ఉంటే అంత మొత్తం అయిపోయే వరకు ఇలానే వేసేసుకోవాలి. ఈ దోశ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి మీద అయితే చాలా బాగుంటుంది. ఒకటి తినేవాళ్ళు వేడి మీద అయితే రెండు వరకు తింటారు. ఇవి మందంగా ఉంటాయి కదా, మామూలుగా అయితే ఒకటి రెండు కంటే ఎక్కువ తినలేము. చాలా బాగుంటాయి. ఏ చట్నీ అవసరం లేదండి, వట్టిగానైనా తినొచ్చు, ఎలాంటి చట్నీ అయినా తినొచ్చు. ఈ చట్నీ ఆ చట్నీ అనేమీ లేదు. ఇక్కడ చూశారు కదా, దోశ చాలా వేడి వేడిగా తింటుంటే చాలా బాగుంది. దోశ చాలా టేస్టీగా ఉంది. నేనైతే అలానే తినేస్తున్నాను. పచ్చిమిర్చి కారం ఉంది కదా, తినేస్తున్నాను.